తిరగాలి కదా.
అవును.
ఇప్పుడు లోకేష్ 5 ఏళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఈయనకి ఇచ్చాక తిరిగేయాలి కదా,
హ్మ్. అవును. హ్మ్.
ఇచ్చాక ఫుల్గా తిరిగేయాలి కదా, పదవి కూడా ఇచ్చారు కదా, తిరగాలి కదా జనంలో.
హ్మ్. హ్మ్. అవును.
కూర్చుంటే ఉపయోగం ఏముంది?
హ్మ్. అవును. హ్మ్.
అందువల్లనే కదా మార్చాల్సి వచ్చింది చివరి నిమిషంలో.
అవును. అవును.
ఇంకోటి, వీళ్ళు సహకరించలేదు. ఆవిడెవరో లేడీ ఉంది కదా, వీళ్ళ అత్తగారు ఎవరో అవుతుంది కదా, ఆమె సహకరించలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందరూ సహకరించాలంటే ఏం పేరు వచ్చింది తెర మీదకి.
హ్మ్.
ఈ గందరగోళం కూడా ఒక రకంగా లోకేష్కి తెరిచింది అనుకుంటున్నాను.
లోకేష్ ప్లస్. వీళ్ళతో పాటు మరొక కీలకం ఈసారి ఖచ్చితంగా గెలవాలి, గెలిచి తీరాలి అనుకునేది పిఠాపురం పవన్ కళ్యాణ్. నామినేషన్ తర్వాత ఇప్పటి వరకు పిఠాపురంలో చూస్తున్న ఊపు, ఎందుకంటే మొత్తం చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారండి. హోటల్స్ ఎక్కడ రూమ్స్ ఖాళీ లేవు, బయట వాళ్ళు రానివ్వకుండా దాన్ని పోల్ మేనేజ్మెంట్ అనాలో లేదంటే ఇంకో మేనేజ్మెంట్ గట్టిగా అయితే చేస్తున్నారు. కలిసి వచ్చేదైనా లేదంటే వంగా గీత వాళ్ళ ఆయన కూడా నామినేషన్ వేశారు అక్కడ ఈసారి, ఓకే గ్యారంటీగా ఉపసంహరించుకుంటారు అనుకోండి, అది ఏమన్నా కొంచెం థ్రెట్ అవుతుందా పవన్ కళ్యాణ్?
ఖచ్చితంగా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నాను నేను పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే అంటే ఒకటి ఒక సెంటిమెంట్ ఉంది.
ఎందుకంటే లాస్ట్ టైం భీమవరంతో కంపేర్ చేస్తే
ఇప్పుడు లోకేష్కైనా ఈయనకైనా ఓడారు అన్నటువంటి ఒక సెంటిమెంట్ ఉంటుంది.
సింపతి.
క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ సింపతితో అక్కడ వాళ్ళు అయితే ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు వేయాలనుకుంటారు అనేది ఒక ఆస్పెక్ట్. మిగతా కులాలన్నింటినీ పోలరైజ్ చేసుకుని, ప్లస్ ఇక్కడ ఒకే ఒక పాయింట్ గీతకున్న అసెట్ ఏంటంటే, గోదావరి జిల్లాలో మీకు తెలుసు, ప్రతి నియోజకవర్గంలో కూడా స్థానిక పంచాయతీలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇంటి స్థలం గొడవ వచ్చినా, ఇంటి గొడవ వచ్చినా, ఆస్తి గొడవ వచ్చినా, వ్యాపారం గొడవ వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుని పెట్టుకోరు, ఎమ్మెల్యేలే పంచాయతీలు చేసేస్తారు.
అవును. అవును. అవును.
స్థానిక ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ దగ్గర అయితే అదంతా వర్కౌట్ కాదు.
అవును.
కాబట్టి నాకేమని అడుగుతుంది ఈవిడ.
హ్మ్.
పెద్ద సర్కిల్స్ వాళ్ళు ఆ రూట్లో ఆలోచిస్తారు.
హ్మ్.
లేబర్కి వచ్చే ఆలోచన బేసిస్ మీద ఉంటుంది. లేబర్ సంక్షేమ పథకాలు.
హ్మ్.